ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి సుమారుగా మరి మనం ఎన్నో వారాల బట్టి పేతురు గారి ప్రసంగములోని ప్రాముఖ్యమైన పాఠాలు నేటి క్రైస్తవులకు గుణపాఠాలు అనుకుంటారో ఆత్మీయ పాఠాలు అనుకుంటారో అది మీ ఇష్టం అని ఈ టైటిల్, ఈ టాపిక్ మీకు ఎన్నో వారాల బట్టి చెప్తున్నాను. ప్రస్తుతానికి పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనములో ఇంకా మనం ప్రయాణం చేస్తున్నాం. పేతురు గారు సంఘాన్ని ఉద్దేశించి ఎన్నో విషయాలు స్పష్టయుక్తంగా, చాలా స్పష్టంగా ఆయన ఎన్నో ఆత్మీయ పాఠాలు మనకు నేర్పిస్తున్నాడు. అందులో ఒక పాఠం ఏంటండి అంటే చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం వచనం 18.
పనివారు
పనివారులారా అంటే బైబిల్ భాషలో దాసులు అని అర్థం. దాసులు, పనివారు, ఏమండి పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రము కాక
మంచివారు ముష్కరులైన యజమానులకు
ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయముతో లోబడి ఉండుడి.
లోబడి.
ఏమండి, ఇది గత వారం అంతకుముందు చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. ఇకపోతే 19 వచనాన్ని మనం నేర్చుకోవాలి ఈరోజు. ఏమండి, ఏముంది? ఎవడైనను, ఎవడైనను అనగా ఎవరు అక్కడ? ఎవరంటే దాసులుగా ఉంటున్నవారు లేదా ఒకరి దగ్గర పని చేస్తున్నవారు. అది పాస్టర్ గారే కావచ్చు, లేకపోతే ఒక ఉద్యోగి కావచ్చు, లేకపోతే ఏమండి ఒక యజమాని క్రింద పనిచేసే పనివారైనా కావచ్చు. అంటే ఈ మాటలన్నీ కూడా ఎవరితో ఎక్కువ మాట్లాడుతున్నాడు పేతురు గారు, ఎవరి గురించి ఎక్కువ చెప్తున్నాడంటే యజమానులైన వారు, నెక్స్ట్ ఆ యజమానుల క్రింద పనిచేసే పనివారు ఎలా ఉండాలి, ఆ యజమానులని ఎలా గౌరవించాలి, ఆ యజమానులుగా ఉంటున్నవారు, ఓనర్స్గా ఉంటున్నవారు, సేటులుగా ఉంటున్నవారు మంచివారైనా లేకపోతే మూర్ఖులైనా లేదా వితండవాదులైనా లేకపోతే ప్రభునందు ప్రేమ దేవుని వారులారా పనివారిని కఠినముగా పని చేయించేవారైనా సరే, లేకపోతే వాళ్ళ దగ్గర పనిచేసిన కూలివారైనా కానీ, పనివారే కానీ, దాసులైన వారే కానీ, అటువంటి వారిని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళ దగ్గర పనిచేసిన పనివారు ఎలా ఉండాలని చెప్తున్నాడంటే, ఏమండి, ఆ పనిచేసే పనివాడు ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని వలన మనస్సాక్షి కలిగి దుఃఖము వహించిన యెడల అది హితమగును. పాయింట్ బాగా క్యాచ్ చేయాలి. ఏమండి, ఎవరైనను, ఇక్కడ వాక్యం చెప్తున్న నేనైనా సరే, వాక్యాన్ని వింటున్న మీరైనా సరే, ఇక్కడ మెయిన్ పాత్ర ఎవరయ్యా అంటే ఓనర్సు ఉన్నారు, యజమానుల క్రింద పనిచేసే పనివారు ఉన్నారు. ఏమండి, ఆ పనివారిని ఉద్దేశించి చాలా జాగ్రత్తగా ఒక పాఠాన్ని పేతురు గారు తన ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఎవరైనాను అంటే ఎటువంటి పనివాడైనా, ఎటువంటి దాసుడైనా అన్యాయముగా, అది ఇంపార్టెంట్. ఏమండి, అన్యాయముగా మనం ఖచ్చితంగా యజమానుల దగ్గర పనిచేస్తున్నామండి, యథార్థముగా పనిచేస్తున్నాం. ఏమండి, సమయానికి వెళ్తున్నాం డ్యూటీకి, మళ్ళీ సమయానికే డ్యూటీ దిగుతున్నాం. అది 8 గంటలే కావచ్చు, 10 గంటల డ్యూటీ కావచ్చు, లేకపోతే 12 గంటల డ్యూటీ కావచ్చు, లేకపోతే 6 గంటల డ్యూటీ కావచ్చు. ఏమండి, లేకపోతే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు ఏ పనైనా సరే ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఆ పనిలో ఎవరైనా అన్యాయముగా శ్రమ పొందుచు, ఏమండి, ఎవరి వలన శ్రమ పొందుతూ, ఏంటి ఎవరి వలన శ్రమ అంటున్నాడు పేతురు అంటే, వినండి, ఎవరి వలన శ్రమ అంటున్నాడు అంటే పేతురు గారు, ఎవరైతే ఏ పనివారైతే ఏ దాసులైతే యజమానుల దగ్గర పనిచేస్తున్నారో ఆ యజమానుల వలన, ఏమండి, ఆ ఓనర్స్ వలన వారు కఠినంగా పని చేయించవచ్చు, లేకపోతే ఎంత యథార్థంగా పనిచేసినా కూడా వారు ఈ పనివారికి వ్యతిరేకంగా లేని పోని మాటలు విసరవచ్చు, ఏంది, లేకపోతే కఠినముగా మాట్లాడవచ్చు, కఠినముగా పని చేయించవచ్చు, మూర్ఖంగా ప్రవర్తించవచ్చు. ఈ విధంగా ఓనర్స్ దగ్గర పనిచేస్తున్న పనివారు వారి వలన, యజమానుల వలన ఎవరైనా అన్యాయముగా శ్రమ పొందితే, ఏమంటే బాధలు పొందితే, లేదా బాధను భరిస్తే, మానసికంగా కృంగిపోతే, ఇబ్బందుల పాలు అవుతున్నప్పుడు మనసు వేదన చెందుతున్నప్పుడు ఏమండి, దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగిన దుఃఖము, ఏంటి, దుఃఖమును సహించిన యెడల అది హితమగునని బైబిల్లో ఉంది. అంటే అర్థం ఏంటండి? ఒక క్రైస్తవుడు ఏమండి, ఒక అన్యుడైన యజమాని దగ్గర పనిచేసినప్పుడు, లేదా ఒక క్రైస్తవుడు ఒక క్రైస్తవుడైన యజమానుల దగ్గర పనిచేసినప్పుడు, ఆ యజమానులు క్రైస్తవులైనా కావచ్చు, ఏమండి, క్రైస్తవ వేత్తరులైనా కావచ్చు, అంటే క్రైస్తవులు కాని వారైనా కావచ్చు, ఎవరైనా సరే ఆ యజమానుల దగ్గర ఈ పనివారు, ఈ కూలివారు, ఈ దాసులు ఏమంటే 10,000 జీతానికో, లేక 15,000 జీతానికో, లేకపోతే 5,000 జీతానికో, లేకపోతే 20,000 30,000 జీతానికో పనిచేసిన ఈ పనివారు యజమానుల దగ్గర పనిచేసినప్పుడు వారి వలన ఈ పనివారికి ఏదో శ్రమ రావచ్చు, బాధ రావచ్చు, దుఃఖం రావచ్చు, లేదా అనారోగ్యం రావచ్చు, ఏమండి, లేదా అసమాధానం రావచ్చు, మనశ్శాంతి కోల్పోవచ్చు, బాధ రావచ్చు. ఎన్ని వచ్చినా కూడా ఇక్కడ పేతురు గారు అంటున్నారు, దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగిన దుఃఖం అది. అంటే వారి వలన ఎన్నొచ్చినా కూడా మనకి ఎటువంటి మనస్సాక్షి ఉండాలి అంటే దేవుని గూర్చిన మనస్సాక్షి. మరి ఇప్పుడు దేవుని గూర్చిన మనస్సాక్షి ఎలా ఉంటుందండి అంటే, వారు ఎన్ని బాధలు పెట్టినా, వారు మూర్ఖంగా పనివారి మీద దూషణ మాట్లాడినా, దేవుని గూర్చిన మనస్సాక్షి ఉంటే వారు ఎంత టార్చర్ పెట్టినా, మన భాషలో ఎంత టార్చర్ పెట్టినా కూడా కంపల్సరిగా యజమానుల దగ్గర పనిచేసే పనివారికి ఏ మనస్సాక్షి ఉందంటే దేవుని గూర్చిన మనస్సాక్షి ఉంది. అంటే అర్థం ఏంటండి అంటే, వారు ఎంత టార్చర్ పెట్టినా సహించే మనస్సు, ఏమండి, ఓర్పుగా ఉండే మనస్సు, బాధను భరించే మనస్సు పనివారికి ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అది దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగిన దుఃఖము కనుక. దేవుని గూర్చిన మనస్సాక్షి ఉంది కనుకనే ఓనర్స్ వల్ల లేదా యజమానుల వలన పనివారికి ఎన్ని బాధలు వచ్చినా కూడా భరిస్తూనే ఉంటున్నారు, సహిస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే ఆ పనివారికి ఎటువంటి మనస్సాక్షి ఉందంటే దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి ఉన్నారు. ఏమండి, దేవుని వాక్యం వారి జీవితాల్లో పనిచేస్తుంది, దేవుని మాటలు వాళ్ళ బ్రతుకుల్లో పనిచేస్తున్నాయి.
దేవుని వాక్కు వారి వ్యక్తిగత వ్యక్తిత్వములో పనిచేస్తున్నాయి. కనుక టార్చర్ పెట్టి యజమానులైనా, ఇబ్బంది కలిగించే ఓనర్స్ అయినా, ఏమంటే సరిగ్గా టైంకి జీతం ఇవ్వరు. సమయానికి వచ్చినా కూడా, ఏంటి సమయానికి వచ్చి చక్కగా నమ్మకంగా పనిచేసినా కూడా యజమానులైన వారు కొంతమంది నోటి దురదకి కొంతమంది ఉంటారు లాంటి, ఏమండి కొంతమంది ఉంటారు ఓవర్ యాక్షన్ చేస్తుంటారు వాళ్ళు. అటువంటి వారు మంచి పని వాళ్ళని చూసినా కూడా వాళ్ళకి ఎలాగుంటుందంటే గౌరవించవలసింది పోయి, ఏమంటే మర్యాద ఇవ్వవలసింది పోయి, లేకపోతే ఆదరించవలసింది పోయి, లేదా ఒక ఘనతనివ్వలసింది పోయి అవమానపరిచే విధంగా మాట్లాడతారు. అటువంటప్పుడు పేతురు అంటున్నాడు, నిజంగా వారికి దేవుని గూర్చిన మనస్సాక్షి నిమిత్తం దుఃఖము నిజంగా ఉంటే, ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఏమండి ఆ దుఃఖము నిజంగా సహించిన ఎడల అది పనివారికి హితమగును అని బైబిల్లో ఉంది. హితము అనే పదానికి అర్థం ఏంటంటే అంటే మంచిదగును అని బైబిల్లో ఉంది. ఏమండి నిజమే, హితము మంచిది అంటే వారు ఎంత టార్చర్ పెట్టినా మనకి ఎటువంటి మనస్సాక్షి కలిగి ఉండాలంటే, ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, ఈ మాటలు వింటున్న మీరు ఒకవేళ ఎవరి దగ్గరైనా, ఎవరి క్రిందైనా, ఎవరి దగ్గరైనా, ఎవరి క్రిందైనా 10,000 జీతానికి పని చేయొచ్చు. ఈవెన్ నేనైనా సరే ప్రజెంట్ నేను చేస్తున్నానండి. నేను ఇన్స్పైర్ స్కూల్లో ప్రజెంట్ ఏమండి నేను ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాను. సుమారుగా 12,000 జీతం నాకు, వారి దగ్గర పనిచేస్తున్నాను. మరి ఇప్పుడు ఈ వాక్యం చెప్తున్నాను నేను, ఈ వాక్యం నాకు కూడా కంపల్సరిగా వర్తిస్తుంది. మీరు నేను కూడా ఏం చేయాలి? ఒకవేళ నేను పనిచేస్తున్న దేవుడు నాకు ఇచ్చిన యజమానులు మేడమ్సే కావచ్చు, సార్సే కావచ్చు, వారు ఎటువంటి వారైనా, ఏమండి నా మనసును బాధ పెట్టేవారు కావచ్చు, నేను ఎంత నమ్మకంగా పనిచేసినా, సమయానికి వెళ్ళి హాజరైనా, వారు చెప్పిన పనికి మరొక రెట్టింపు పని నేను చేసినా, ఒకవేళ వారు ఏమండి జ్ఞానము లేకో అజ్ఞానము కలుగో, లేకపోతే నేను పలానా యజమాని హోదాలో ఉన్నాను అని గర్వముతో ఒకవేళ నా మీద వారు ఏమండి వారి పెత్తనాన్ని సాధించినా కూడా, లేదా ఒక పెత్తనాన్ని చెలాయించినా కూడా నేనేం చేయాలి తెలుసా? పేతురు చెప్పారు, దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి నేను ఏమండి ఆ దుఃఖాన్ని సహించాలి, వారు పెట్టే టార్చర్ నేను భరించాలి.
అయ్యో వారు టార్చర్ పెడుతున్నారు కదా, అయితే నేను మానేస్తాను. సరే మానేస్తావు, ఇంకెక్కడికి వెళ్ళినా అంతకంటే టార్చర్ ఎక్కువ ఉంటుందేమో. ఏమండి, మళ్ళీ చెప్తున్నాను మీకు, దాసులుగా ఉన్న మనం లేదా పనివారు ఉన్న మనం, ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఒకరి దగ్గర పని చేసినప్పుడు ఎప్పుడు కూడా సంతోషం అనేది మనకు రాదు, ఉండదు. ఏమండి, వారానికి 7 రోజులైతే ఆ 7 రోజుల్లో సుమారుగా 6 రోజులు ఏదో ఒక మాట అంటూనే ఉంటారు. ఏమండి, పనికి బయటికి పంపిస్తారండి. జస్ట్ ఒక 5 నిమిషాలు లేట్ అయినా ఏం లేటు. ఏమండి, నమ్మకంగా వచ్చినా ఏం లేటు. యజమానులు కదండి మరి, ముష్కరులైన యజమానులు. మన మంచి యజమానులకి లోబడాలని బైబిల్లో ఉంది. ఏంటి లోబడాలని బైబిల్ ఉంది. కానీ ముష్కరులైన అంటే మూర్ఖంగా మాట్లాడేవారు, పెత్తనాన్ని చలాయించిన వారు, అధికారం చలాయించిన వారు, ఎంత నమ్మకంగా వాళ్ళ దగ్గర పనిచేసినా కూడా ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, వారు ఒక హోదాలో ఉన్నారు కనుక ఏమండి, వారు నిజంగా వారి డిగ్నిటీని మన దగ్గర ఏంటి చూపిస్తారు. అలాంటప్పుడు ఒక పనివారుగా, ఒక దాసులుగా ఉన్న మనం ఒక దగ్గర మనం పనిచేసినప్పుడు ఆ ముష్కరులైన, మూర్ఖులైన, కఠినమైన బండదేరిపోయే మనస్తత్వం కలిగిన వారి దగ్గర వారు ఎటువంటి యజమానులైనా పేతురు గారి ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠం ఏంటండి అంటే, అటువంటి యజమానుల దగ్గర కూడా మనం దేవుని గూర్చిన మనస్సాక్షి నిమిత్తం దుఃఖమును సహించాలి, బాధలను భరించాలి. ఎందుకు? ఒకరి దగ్గర పనిచేస్తున్నాం, కంపల్సరీ భరించాలి. అందుకే కదండి పౌలు గారు ఏంటి డేరాలు కుట్టారు, పని చేస్తున్నారు, పని చేశారు, పని చేశారు అన్నారు చాలామంది. ఏంటి చాలామంది అన్నారు, వెరీ గుడ్. కానీ పౌలు గారు మాత్రం ఒకరి దగ్గర ఏంటి ఒక యజమాని దగ్గర ఈయన పని చేయలేదు. పౌలు గారు తన సొంత స్వయం కృషి, తన సొంతంగా పని చేసుకున్నాడు. అంటే డేరాలు కుట్టడం, టెంట్స్ కుట్టడం ఆయనకి బాగా వచ్చు. టెంట్స్ కుట్టడం అంటే డేరాలు, మన భాషలో సప్లై సామాన్లు అంటాం. ఒక ఫంక్షన్ అయితే పెద్ద టెంట్ వేస్తాం, అది 3 కర్రల టెంట్ కావచ్చు, 6 కర్రలు కావచ్చు, 12 కర్రలు కావచ్చు, లేకపోతే 20 కర్రలు కావచ్చు టెంట్స్. అటు అవి చిరిగిపోయినప్పుడు పౌలు గారు కుట్టేవారు. పౌలు గారితో పాటు ఏమంటే అకుల ప్రిస్కిల్ల గారు కూడా సహాయం చేసేవారు. భౌతిక సంబంధ పనిలో వీరు కూడా వాడబడేవారు, పౌలు గారి సహకారులుగా ఉన్నారు. ఏమండి, అయితే పౌలు గారికి యజమాని ఎవరు లేరు, దేవుడే ఆయనకి యజమాని. దైవికంగా కానీ భౌతికంగా కానీ, అంటే భౌతిక సంబంధమైన పనిలో కానీ ఆత్మ సంబంధమైన పనిలో కానీ పౌలు గారికి ఏమండి యజమాని తండ్రి అని దేవుడే, తర్వాత యేసుక్రీస్తు వారు.
కనుక పౌలు గారు తన సొంత పని చేసుకునేవాడు. కానీ మనం ఈరోజు అది గవర్నమెంట్ జాబు కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, ఏ జాబ్ అయినా ఒకరి దగ్గర, ఒక యజమాని దగ్గర, ఒక ఓనర్ దగ్గర మనం పనిచేస్తున్నప్పుడు ఆ ఓనర్ గారు మంచోడైనా లేకపోతే మూర్ఖుడులా ప్రవర్తించినా కూడా వారి వల్ల మనం ఏమండి దుఃఖాన్ని భరించినప్పుడు, బాధలు భరిస్తున్నప్పుడు, మన మనస్సు నొప్పిగా ఉన్నప్పుడు బైబిల్లో పేతురు గారి ప్రసంగంలో ప్రాముఖ్యమైన పాఠం ఏంటండి అంటే, దేవుని గూర్చిన మనస్సాక్షి నిమిత్తం ఏంటి ఆ దుఃఖమును సహించండి అన్నాడు. సహించాలి, మనం సహించాలి, భరించాలి. ఏమండి ఆలోచించండి. సహించిందే కాక, భరించిందే కాక ఏమండి వారికి లోబడాలి. ఎవరికి? ముష్కరులైన వారి యజమానులకు లోబడాలి, వారిని గౌరవించాలి, వారిని ఘనపరచాలి. మన తప్పున్నా తప్పు లేకపోయినా ఒకరి దగ్గర మనం పనిచేస్తున్నాం కనుక మంచి యజమానులకి గౌరవించాలి, మంచి లేని యజమానులను కూడా మనం గౌరవించాలి. ఇది వాస్తవం. కొద్ది బాగా కానీ బాగా పెట్టు. ఏమండి చూస్తారా ప్రసంగంలో పాఠం, పేతురు ప్రసంగంలోని పాఠం. ఆలోచించండి, ఆలోచించండి. అంటే పాత నిబంధనకి వెళ్తే ఎంతమంది లేరండి. అన్యులుగా పిలువబడుతున్న నాయకులు యజమానుల దగ్గర పనిచేసిన వారు లేరనుకున్నారా? ఒక దానియేలు లేరా? ఏమండి? లేకపోతే ఒక నెహెమ్యా గారు లేరా? ఉన్నారండి, ఉన్నారు. అయినా కూడా నిజం చెప్తున్నానండి, వారు ఎన్ని బాధలైనా, శ్రమలైనా, ఇబ్బందులైనా నిజంగా వారు చాలా చక్కగా వారి యజమానులు గౌరవిస్తూ ఉండేవారు. అందుకే పేతురు గారు తన ప్రసంగంలోని అంటున్నాడు, మీరు ఎక్కడ ఎవరి దగ్గర పనిచేసినప్పుడు ఆ యజమానులు మంచోళ్ళు కావచ్చు, మంచి లేని వారు కావచ్చు, మిమ్మల్ని ఏమండి గౌరవించేవారు కావచ్చు, అంటే పనివారిని గౌరవించలేని మనస్సు కలిగిన వారు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖమును సహించాలి. దుఃఖమును సహించిన ఎడల అది మనకు మంచిదవుతుంది అని లోకం చెప్పలేదు, దైవం చెప్పింది. దైవం ఆలోచించండి. కనుక మనం ఎలా ఉండాలంటే ఎన్ని బాధలైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని నిందలైనా, మనసును ఒప్పుకు ఉన్నా కంపల్సరీగా మనం అందరం ప్రభునందు ప్రేమ దేవుని వారులారా దేవుని కొరకు, దేవుని గురించిన మనస్సాక్షి కలిగిన వారుగా ఉండి ఆ దుఃఖమును కావచ్చు, ఆ అవమానం కావచ్చు, ఏమండి ఆ వార్నింగ్లే కావచ్చు, ఆ గద్దింపులే కావచ్చు, 10 మందిలో పరువు తీసే ఆ పనే కావచ్చు, ఏదైనా సరే మనం మళ్ళీ చెప్తున్నాను, దేవుని గూర్చిన మన మనస్సాక్షి కలిగిన వారై ఆ దుఃఖమును మనము సహించేవారుగా మనం ఉండాలి. అది మనకు మంచిది అవుతుంది. ఏంటి ఇది ఒక సెక్షన్. ఇంకో సెక్షన్ చూడండి, ఇంకో పాయింట్. తప్పిదమ్మునకై దెబ్బలు తిన్నప్పుడు అంటే అర్థం ఏంటి చెప్తాను. తప్పిదమ్మునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము అంటే అర్థం ఏంటి? తప్పు చేసి ఏమండి యజమానుల దగ్గర మనం తప్పు చేసాం, సమయానికి వెళ్ళలేదు, జీతం తీసుకుని కూడా సరిగ్గా పనిచేయట్లేదు, జీతం తీసుకుని కూడా సమయానికి వెళ్ళకపోవడం కూడా, పని కూడా సరిగ్గా చేయకపోవడం వలన తిరిగి మనం వాళ్ళ మీద ఏమండి తిరగబడేవారుగా ఉంటే ఆ తప్పు వల్ల మనం ఏమండి మనం ఆ తప్పులు చేసి కూడా వినండి, ఆ తప్పులు చేసి కూడా మనము అంటే దెబ్బలు తిన్నప్పుడు తప్పు చేస్తున్నాం కనుక యజమాని మనల్ని ఏం చేస్తాడు? గద్దిస్తాడు. తప్పు చేసినప్పుడు యజమాని ఖండిస్తాడు. ఇందాక తప్పు చేయకపోయినా దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగిన వారై ఉండి ఏమండి ఆ దుఃఖమును సహిస్తే అది మనకు మంచిది. ఇప్పుడు తప్పు చేసి కూడా, తప్పు చేసి దెబ్బలు తిన్నప్పుడు, బాధలు భరించినప్పుడు, వాళ్ళు అవమానపరిచిన, యజమానులు మనల్ని తిట్టినా, యజమానులు మనల్ని దుఃఖించినా, ఏముంది బైబిల్లో?
మీరు సహించిన యెడల.
మీరు సహించిన యెడల మీకేం ఘనం. మన తప్పు, మన మిస్టేక్ అండి. మన మిస్టేక్ అయినప్పుడు నేను సహిస్తున్నాను, నేను భరిస్తున్నాను అనడం వల్ల మనకేమీ ఘనత ఉండదు, మనకేం మెప్పు లేదు, మనకేం మంచి లేదు. ఎప్పుడు ఘనత మనకి, ఎప్పుడు మంచిది, ఏంటి ఎప్పుడు మన గౌరవం అంటే మంది తప్పు లేనప్పుడు, తప్పుగా మనం ప్రవర్తించలేనప్పుడు, తప్పుడుగా మనం ఏమండి మనం సమయాన్ని పాటించలేనప్పుడు, తప్పుగా మనం పని చేయలేనప్పుడు, ఖచ్చితంగా మనం ఉన్నప్పుడు వాళ్ళ వల్ల మనం బాధ పొందిన యజమానుల వల్ల మనం ఏంటి అవమానపరచబడిన వారు ఉన్నప్పటికీ దేవుని గురించి మనస్సాక్షి కలిగిన వారై ఆ దుఃఖమును మనం సహిస్తే మనకు మంచిది. అంతేగాని తప్పు జరిగినప్పుడు తప్పు చేసి కూడా నేను యజమానుల వల్ల యజమానులను తిడుతున్నారు, మా వాండర్ గారు నన్ను తిడతారు, మా వాండరమ్మ నన్ను అవమానపరుస్తుంది, నేను అయినా కూడా నేను సహిస్తున్నానంటే అది కరెక్ట్ కాదయ్యా అని పేతురు గారు భౌతిక సంబంధమైన ఏమండి సమాజానికి ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. మరి ఇప్పుడు భౌతిక సంబంధమైన యజమానుల దగ్గర ఎంత ఇదైతే, మరి ఆత్మ సంబంధమైన ఆత్మీయ కన్న తండ్రి, ఆత్మలకు తండ్రి అని దేవుడు మన యజమాని అయితే, యేసుక్రీస్తు మన ప్రధాన యాజకుడైతే మరి ఆయన పనిలో ఉన్న మనం ఏమండి పనిచేసి, ప్రార్థించి, ప్రకటించి, వాక్యం చదివి, వాక్యాన్ని పరిశీలించి, ఉపవాసాలు ఉండి, కన్నీరు కార్చి, ఆత్మీయంగా ఉండి, ఆత్మీయ జీవితాన్ని వాక్యం చేత కట్టుకొని ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు, భయంకరమైన విపత్తులు, చచ్చిపోదాం ఈ జీవితం ఇంకెందుకన్నంత వరకు భయంకరమైన ఉపద్రవాలు వచ్చినప్పటికీ అది మనకేమవుతుందో తెలుసా? హితమగును ఆత్మీయంగా. మరి అదే ఆత్మీయంగా దేవుడితో ఉండకుండా, ఏమండి అపోస్తుల బోధలు పెరగకుండా, సహవాసములు ఉండకుండా, రొట్టె విరిచే కార్యక్రమంలో పాలు పంపులు పొందుకోకుండా, ప్రార్థించే విషయంలో ఎడతెగిపోయి, సంఘానికి రాకుండా, దేవుడంటే విలువ ఇవ్వకుండా, వాక్యం అంటే మక్కువ చూపించకుండా, సేవకులంటే గౌరవించకుండా ఉన్నప్పుడు, శోధన వచ్చినప్పుడు నేను దేవుడి గురించి నేను శోధింపబడుతున్నాను అనడం అది మన ఏంటి ఘనత కాదు, అది మన తప్పు. చూసారు, ఆత్మీయంగా ఆలోచించండి. అదే పేతురు చెప్పాడండి. పేతురు గారు ముగిద్దాం. ఏమండి చూడండి,
మేలు చేసి
తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించినలా మీకు ఏమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు
బాధపడుట సహించిన యెడల
మేలు చేసి బాధపడినప్పుడు మనం సహించాలి. సహించినప్పుడు అది దేవునికి మహిమ కలుగును, దేవునికి ఘనత కలుగును, దేవునికి మంచి పేరు వస్తుంది.
అది దేవునికి హితమగును.
ఎప్పుడు మనం మేలు చేసినప్పుడు, ఉపకారం చేసినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు, ఆత్మను నశించిపోతున్న ఆత్మ దేవుని చెంతకు తీసుకొచ్చినప్పుడు, అప్పుడు మనకి ఎన్ని బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, లేదంటే శోధన వచ్చినా అది తండ్రి అని దేవునికి మహిమ కలుగుతుంది. ఏమండి? ఇంకా ఎందుకు మీరు పిలువబడతీరి అంటే అర్థమేంటి?
ఇందుకు మీరు పిలువబడితిరి.
పాయింట్ అర్థమేంటి? నాయనా, పెర్ఫెక్ట్గా ఉండి శ్రమ పొందితే మీకు హితమవుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. పెర్ఫెక్ట్ లేకుండా, ఖచ్చితంగా ఉండకుండా, నామకార్థ భక్తి చేస్తూ ఒక యజమానుల దగ్గర జీతం పుచ్చుకొని కూడా ఖచ్చితంగా, లేదా యజమానుల దగ్గర జీతం పుచ్చుకొని కూడా జీతానికి న్యాయం చేయకపోతే వారి వల్ల మనం ఒకవేళ ఏదైనా ఒక ఇబ్బంది పడినప్పుడు కూడా అది మనకి మంచిది అనుకోవడం అది మన బుద్ధి తక్కువ అని రెండు పాఠాలు నేర్పిస్తున్నాడు. ఏమండి? పేతురు ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠాలు చూస్తారా? ఇప్పుడు దీన్ని కాస్త ఆత్మీయంగా తీసుకెళ్తే అందులో కూడా మనకి రెండు పాఠాలు ఉన్నాయి. దేవుని కొరకు ఇంకా సింపుల్, సద్భక్తితో బ్రతుకు ఉద్దేశించే వారికి హింస.
ఏమండి, సద్భక్తి లేని వారు హింస పొందిన అది వ్యర్థమే. రెండు క్లియర్ అయిపోయింది. ఆలోచించండి. అంటే కంపల్సరిగా ఒకరి దగ్గర మనం పనిచేస్తున్నప్పుడు బాధలు భరించాలి. దైవికంగా కూడా తండ్రితో ఉన్నప్పుడు, తండ్రితో అన్యోన్య సహవాసం చేస్తున్నప్పుడు, వాక్యానుసారంగా మనం ప్రవర్తిస్తున్నప్పుడు కూడా మనకి ఎన్నో దెబ్బలు తగులుతాయి. ఏమండి, శ్రమ అనే దెబ్బ, శోధన అనే దెబ్బ, నింద అనే దెబ్బ తగులుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఏమండి, భౌతికంగా నెక్స్ట్ ఆత్మీయంగా రెండూ కూడా రెండు కళ్ళులాగా చూసుకుంటూ, ఏమండి, రెండింటిని కూడా టాలీ చేసుకుంటూ, రెండింటిని కూడా సమానంగా చూసుకుంటూ మనము పరలోక మార్గములో ముందుకి కొనసాగిపోయే క్రైస్తవులుగా ఉండాలి. ఇది ఫిక్స్ అయిపోండి అని పేతురు ప్రసంగములోని ప్రాముఖ్యమైన పాఠాన్ని పేతురు గారు మనకు నేర్పిస్తున్నాడు. ఏమండి, అంటే భౌతికంగా జాగ్రత్తగా ఉండాలి, దైవికంగా మరీ జాగ్రత్తగా ఉండాలి. పాయింట్, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాయింట్, ఎందుకంటే వచ్చేవారం ఏంటి ప్రార్థన చేసుకుందాం.